బలం కావాలంటే ఏం చేయాలని నేర్చుకున్నాం మూడు పూటల భోజనం తినాలి తిండి కలిగితే శక్తి వస్తుంది అలాగే హృదయానికి కూడా దేవుని మాట అనే ఆహారం కావాలి ఎప్పుడైతే దేవుని మాట అనే ఆహారం నీ హృదయంలోనికి పెడుతుందో నీ హృదయానికి కూడా ఆటోమేటిక్ ఏమొస్తుంది బలం వస్తుంది ఆహారం రెండు రకాలు ఒకటి కల్తీ ఆహారం రెండోది మంచి ఆహారం ఏ ఆహారం కావాలి కల్తీ ఆహారం తింటే ఆరోగ్యంగా ఉంటావా అనారోగ్యం పాలవుతావా అనారోగ్యం పాలవుతాం మంచి ఆహారం తింటే ఎలా ఉంటాం ఆరోగ్యంగా ఉంటాం పౌలు భక్తుడు కురింది సంఘానికి లేఖ రాస్తూ ఏమంటాడంటే కురిందీలకు రాసిన రెండవ పత్రిక రెండవ అధ్యాయము పదిహేడవ వచనంలో ఒక మాట చెప్తాడు జాగ్రత్తగా చూడండి మేము దేవుని వాక్యమును కల్పించే రిపీడు అనేకులెవలే ఉండక అన్నాడు దేవుని వాక్యమును కలిపి చెరిపేడు అనేకులవలే ఉండక నిష్కాపట్టి గల వారమును దేవుని వలన నియమింపబడిన వారమునండి క్రీస్తునందు దేవుని ఎదుట బోధిస్తున్నాము అన్నాడు ఇక్కడ దేవుని వాక్యాన్ని కలిపి చేరపడం అనే మాట కనబడింది కనబడిందా లేదా కనబడిందా ఎవరు మేము అలా లేవు అని చెప్తున్నది ఎవరు కొరిందీలతో పౌలు భక్తుడు మేము అలా లేము అని ఎందుకు చెప్తున్నాడు అంటే మేము దేవుని వాక్యాన్ని కలిపి చేరపట్లేదు కానీ కొందరు కలిపి చెరుపుతున్నారు అని చెప్తున్నాడు వాళ్ళెవరంటే అదే కొరిందీలకు రాసిన రెండో పత్రిక పదకొండవ అధ్యాయము పదమూడు వచనంలో కనబడుతున్నారు వాళ్ళు ఎవరో వచనం ఆ అటు వారు క్రీస్తు యొక్క అపోస్తలుల వేషము ధరించుకుని వారే ఉండి దొంగపోస్తలు మాసగాండ్రకు పని వారై ఉన్నారు అన్నాడు అంటే దేవుని వాక్యాన్ని కలిపి చెరపటానికి సాతాను ఒక బ్యాచ్ని దించిందట ఆ రోజుల్లోనే బతుకున్నప్పుడే దేవుని వాక్యాన్ని కలిపి చెరపటానికి సాతాను ఒక బ్యాచ్ను దింపింది అంతే ఎందుకండి ఇప్పుడు సమాజంలో ఏదైనా మంచి ప్రోడక్ట్ వచ్చింది అంటే వెంటనే దాన్ని కల్తీ తయారు చేస్తున్నారా లేదా చెప్పండి వెంటనే దానికి ఏం తయారు చేస్తున్నారు కల్తీ డూప్లికేట్ అంటారు దాన్ని ఒరిజినల్ ఆ డూప్లికేట్ నోట్ ఉంది దొంగ నోటు తయారు చేశారు అప్పుడప్పుడు తెలియక బ్యాంక్ అనుకోండి మీరు బ్యాంక్ లో డిపాజిట్ చేయగానే మిషన్ లో చెప్పేస్తుంది దొంగ నోటు అని వెంటనే మిమ్మల్ని పిలిచి అమ్మ ఇది నకిలీ నోటు ఇది చల్లదు ఇది ఎక్కడో మీరు ఎవరో ఇచ్చారు మీకు జాగ్రత్తగా చూసుకోండి అని చెప్పి బ్యాంకు వారు మరలా మీకు ఆ నోటు తిరిగి ఇచ్చేస్తారు అవే ఎక్కువ నోట్లు అనుకోండి ఖచ్చితంగా పోలీసులకి ఫోన్ చేస్తారు అంటే ఒరిజినల్ నోట్ ఉన్నప్పుడు ఏ నోటు కూడా ఉంది దొంగ నోటు కూడా ఉంది అలాగే ఈ మధ్య కాలంలో ప్రతిదీ కల్తీ కల్తీ అని వింటున్నాము మనం పాడైపోయిన ఆహార పదార్థాలను కూడా కల్తీ చేసేస్తున్నారని మంచి టైం అయిపోయిన ట్యాబ్లెట్లు కూడా వెనకన మ్యానుఫ్యాక్చరింగ్ డేట్ మార్చేసి ఎక్స్పైరీ డేట్ మార్చేసి అమ్మేస్తున్నారని వస్తువుల్లో కూడా ప్లాస్టిక్ వస్తువుల్లో చివరికి బంగారంలో కూడా కల్తీ చేస్తున్నారని కల్తీ వస్తువులు సమాజంలోకి వస్తున్నాయని మనం వింటాం ఈ కల్తీవి తినటం వల్ల మన ఆరోగ్యం ఏమవుతుంది వాడవుతుంది అలాగే ఇల్లు కట్టేటప్పుడు సిమెంట్ లో కూడా కల్తీ చేస్తున్నారని అలాగే ఏమైనా ఓవర్ బ్రిడ్జ్ లాంటివి నిర్మాణం చేసేటప్పుడు కూడా సిమెంట్ లో ఐరన్ లో కల్తీ చేయడం వల్ల నాణ్యమైన సరుకులు ఉపయోగించకపోవడం వల్ల అవి కూలిపోతున్నాయని ఇలాంటివి మనం రోజు వార్తల్లో వింటున్నాం కల్తీ పెరిగిపోయింది అని మందుల్లో కూడా కల్తీ అందుకే ఆరోగ్యాలు పాడైపోతున్నాయి అని మరి ఇప్పుడు మీరు మీరు చెప్పండి దేవుని వాక్యాన్ని కూడా సాతాను ఏం చేద్దాం అనుకుంటున్నాడట ఏం రాయబడింది గ్రంథంలో మేము దేవుని వాక్యమును కలిపి చెరిపెడు అనేకుల వలె ఉండక అని వ్రాయబడింది అంటే సాతాను కూడా ఏమనుకుంటున్నాడంటే దేవుని వాక్యాన్ని కలిపి చెరిపేస్తే ఆహారంగా దాన్ని తీసుకునేటువంటి విశ్వాసులు కూడా ఏమైపోతారు వాళ్ళ హృదయాలు ఏమైపోతాయి చెరుపబడతాయి వాళ్ళ హృదయాలు చెరుపుబడితే వాడి పని ఈజీ అయిపోతుంది కనుక మీ హృదయాలు చెరపడం కోసం మీ హృదయాలు పాడు చేయటం కోసం వాడు వాక్యాన్ని కలిపి చెరిపే వారిని కూడా అవసరమైతే రంగ ప్రవేశం చేయించగలడు ఏదో విధంగా మిమ్మల్ని మింగాలన్నదే వాడి తాపత్రయం ఎవరిని మింగుతున్నాయని గర్జించు సింహము వలె వెదకుచు తిరుగులాడుచున్నాడు అంటే మీకు వాక్యం అర్థం కాకుండా చేసి మిమ్మల్ని మింగగలడు లేదా వాక్యంతోనే మిమ్మల్ని దారి తప్పించి మిమ్మల్ని మింగగలడు లేదా వాక్యాన్ని కలిపి చెరిపోయినా మిమ్మల్ని మింగగలడు అందుకే స్వచ్ఛమైన సత్యమైన వాక్యాన్ని ఎప్పుడూ మన హృదయాలలో నింపుకుంటూ ఉంటే ఆ మాట మనకి చాలా బలాన్నిస్తుంది ఆ మాట మనకి శక్తినిస్తుంది ఆ మాట మనకి ఓదార్పునిస్తుంది ఆ మాట మన మనల్ని దేవునికి దగ్గర చేస్తుంది కాబట్టి ప్రియమైన దేవుని సంఘమ ఎప్పుడు కూడా దేవుని మాటకు విధేయులై ఆ మాటతో మిమ్మల్ని మీరు బలపరుచుకునే స్థాయికి ఎదగాలి